జగన్మోహన్ రెడ్డి ఎంతో అట్టహాసంగా ప్రతి సభలో గొప్పగా చెప్పేది నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మేము గెలవబోతున్నాం, నా వెంట్రుక పీకలేరు అని. ఇప్పుడు మరి అంత దయమాతో చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా మాట్లాడుతుంది ఏంటంటే కనుక నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, నేను మీ బిడ్డని అంటున్నారు కదా. మరి వెంట్రుక పీకలేరు అనే దగ్గర నుంచి మిమ్మల్ని నమ్ముకున్నాను అనే దగ్గరికి ఎందుకు వచ్చారంటారు ఒక్కసారిగా?
అంటే జగన్మోహన్ రెడ్డి అధికారం రాకముందు అందరికీ ప్రజలందరికీ మాయ మాటలు చెప్పి అన్ని వర్గాల వాళ్ళకి మాయ మాటలు చెప్పేసి ఏదో గొప్పగా చేస్తారని ప్రతి ఒక్కళ్ళు నమ్మి ఆయన గెలిపించారు. దాదాపు నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు గెలిపించారు. కానీ రానున్న రోజుల తర్వాత తర్వాత ఏం జరిగిందంటే ఆయన ఇచ్చిన హామీలన్నీ ప్రతి ఒక్కటి నీటి బుడగల్లాగా ప్రతి ఒక్కటి ఫెయిల్ అయిపోయింది. దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్క వర్గం నుంచి వ్యతిరేకత ఎదురవుతుంది. ఆ వ్యతిరేకత వల్ల ఆయనకి ఏంటంటే వ్యతిరేకత వల్ల దాదాపు ఇప్పుడు చూసినటువంటి ఈ టైంలో చూసినట్టయితే ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ లేదా మాజీ నాయకులు కానీ అందరూ దూరం అవుతున్నారు. కాబట్టి ఆయనకి రోజు రోజుకి గెలుపు మీద నమ్మకం అనేది పోయింది. ఆ నమ్మకంతో భయం ఏర్పడిపోసి ఇంకా నాకు ఎవరు దిక్కు లేరు, నాయకులు ఎవరు లేరు, కాబట్టి ప్రజలే దిక్కు అని చెప్పేసి ప్రజలను వేడుకుంటున్నాడు. కానీ ఆ ప్రజలే పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు. ప్రజలు గెలిపిస్తేనే నాయకులు అవుతారు వీళ్ళంతా, లేకపోతే ఎవరు నాయకులు కాలేరు. ఆ కాబట్టి ప్రజలు పూర్తిగా అన్ని వర్గాల ప్రజలు కానీ యువత కానీ మహిళలు కానీ అన్ని వర్గాల ప్రజలు అతన్ని ఓడియడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని చెప్పేసి అతను కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఏదో తాడేపల్లి ప్యాలెస్లో ఉండి బయటికి రాకుండా ఇప్పుడు బయటకు వచ్చి ఏదో బటన్ నొక్కడానికి వచ్చేసి మీరే నాకు దిక్కు అని చెప్పేసి ఒక మాయ మాటలు చెప్తున్నాడు తప్ప ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు, అతను ఓడియడానికి సిద్ధంగా ఉన్నారని తెలియపరుస్తున్నాం.
మరి ముఖ్యంగా చూస్తే కనుక సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కూడా సీట్లు ఇచ్చే పరిస్థితి ఎందుకు లేదంటారు అసలు ఇక్కడ?
సార్, రాష్ట్రంలో అభివృద్ధి లేదు, దాని తోడు రాజధాని రాజధాని చెప్పేసి అన్నాడు, మూడు రాజధానులు అన్నాడు, కనీసం ఒక రాజు కూడా ఒక రాజధాని కూడా దిక్కు లేదు. కాబట్టి ప్రజల నుంచి పూర్తి వ్యతిరేకత ఎదురుతుంది. ఈ వీళ్ళ నాయకులు డోర్ టు డోర్ అని చెప్పేసి పెట్టాడు, గడప గడపకని కార్యక్రమం పెట్టాడు. గడప గడపకని చెప్పేసి ఎమ్మెల్యేలు వెళ్తుంటే గడపకి ప్రతి ఒక్క ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత. కొన్ని చోట్లయితే ఎమ్మెల్యేలని మంత్రులు కూడా తిరగబడ్డారు. సత్తెనపల్లి చూసినట్టయితే అంబటి రాంబాబుని ఒక చిన్న కాల విషయంలోనే మీ నాయకులు మమ్మల్ని ఇచ్చేశారని చెప్పేసి వాళ్ళందరూ తిరగబడేసరికి మంత్రి పరారైన పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్రంలో ఏంటంటే ప్రతి ఒక్క వైసీపీ నాయకుడు ప్రజల్లోకి వెళ్ళే ధైర్యం లేదు లేదు కాబట్టేసి ఇంకా వీళ్ళు నేను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నేను గెలుస్తానని ఒక మాయ మాటలు చెప్తున్నాడు తప్ప గెలిచే ఛాన్స్ లేదని తెలియపరుస్తున్నాం.
ముఖ్యంగా చూస్తే కనుక ఎంతో అట్టహాసంగా వైసీపీలో జాయిన్ అయిన అంబటి రాయుడు మూడు రోజులు తిరక్క ముందలే I'm quit from Y C P, నేను వైసీపీ నుంచి బయటకు వచ్చేసాను అని ఎందుకని గబక్కన ఒక పక్కన సిట్టింగ్ ఎమ్మెల్యేలే కాకుండా మరో పక్కన నిన్న కాక మొన్న జాయిన్ అయిన అంబటి రాయుడు లాంటి వాడు కూడా ఆ పార్టీలో ఎందుకని ఇమ్మలేకపోతున్నారు అంటారు?
సార్, వైసీపీని వైసీపీ బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తాడు, వాళ్ళ తండ్రి రాజశేఖర రెడ్డి ఆయనలాగా చేస్తాడనే ఉద్దేశంతో జాయిన్ అయిపోయి వాళ్ళు ప్రజలను మోసం చేసింది కాక వాళ్ళు కూడా మోసపోయారు. వాళ్ళ నియోజకవర్గాలకి నిధులు ఇస్తా అన్నాడు, నిధులు ఇవ్వాల. ఇట్లా ప్రతి ఒక్కటి దారుణంగా వాళ్ళ మీద వ్యతిరేకత అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఎమ్మెల్యే పవర్ ఇంకా ఇంకా రెండు మూడు నెలలు ఉంది కాబట్టి వాళ్ళు ఇప్పుడే బయటికి రాలేక వాళ్ళందరూ ఇంకొద్ది రోజులు టైం దగ్గర పడే కొద్దీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు. కాబట్టి అంబటి రాంబాబు రాయుడు అనే వ్యక్తి ఏంటంటే ఒక క్రికెటర్. అతను ఏంటంటే రాజకీయాల్లోకి వచ్చి యువతగా రాజకీయాల్లోకి వచ్చి ఏదన్నా రాష్ట్రానికి ఉపయోగపడతామనే ఉద్దేశంతో వచ్చాడు. కానీ అతనికి ఏంటంటే ఈ వైసీపీ విధానాల్లో ఇవన్నీ చూసిన తర్వాత అరే అనవసరంగా ఈ పార్టీలో జాయిన్ అయ్యాను కాబట్టి నేను ముందే తెలుసుకుంటే వైసీపీ ఎమ్మెల్యేలు కానీ ఇదైపోయి ఎలా మోసపోయారో అలా నేను మోసపోకూడదని చెప్పేసి ముందే ఈ జగన్మోహన్ రెడ్డిని వదిలిపెడితే మంచిదనే ఉద్దేశంతో అతను బయటకు వచ్చాడు. నా తెలిసినంత వరకు చాలా అతను సేఫ్ జోన్లో ఉన్నాడని నా అర్థం.
అంటే మరీ ముఖ్యంగా చూస్తే కనుక దాంట్లో వినిపిస్తుంది లావు శ్రీకృష్ణదేవరాయల్ని గుంటూరు పార్లమెంట్ నుంచి పోటీ చేయించాలనుకోవడంతోనే అంబటి రాయుడు బయటకు వచ్చారని చెప్పి మరి బయట చక్కర్లు కొడుతున్న వార్తలు, ఇందులో వాస్తవం ఉందంటారా? ఒకవేళ శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ పోటీ చేస్తే, గుంటూరు పార్లమెంట్లో పోటీ చేస్తే కనుక పరిస్థితి ఎలా ఉండబోతుందంటారు?
సార్, గుంటూరు పార్లమెంట్లో వైసీపీ నుంచి ఏ కులాల వ్యక్తులు పోటీ చేసినప్పటికీ ఓడిపోవడం తథ్యం. ఎందుకంటే గుంటూరు పార్లమెంటు తెలుగుదేశం గడ్డ, ఇది ఎప్పుడూ తెలుగుదేశం గెలుస్తుంది ఎంపీ. ఏదో గతంలో అంటే పెద్ద పెద్ద సీనియర్ నాయకులు ఉన్నటువంటి రాయపాటి సాంబశివరావు లాంటి వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కొన్నిసార్లు గెలిచారు. కానీ తర్వాత తర్వాత ఏంటంటే ప్రజలు తెలుగుదేశానికి పట్టం కట్టాలనే ఉద్దేశంతో ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్న వ్యక్తులు తెలుగుదేశానికి పట్టం కడుతున్నారు. మా గల్లా జయదేవ్ గారు రెండు సార్లు గెలిచారు, మరోసారి గెలవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళకి క్యాండిడేట్ లేడు అనే ఉద్దేశంతో అతన్ని ఏదో మాయమాటలు చెప్పి నువ్వు గెలిపిస్తావు, డబ్బు మేము పెట్టుకుంటామని చెప్పేసి ఆయన్ని దింపారు. తర్వాత అతనికి ఏంటంటే పూర్తిగా ఇది గెలిచే సీటు కాదు, రాష్ట్రంలో ఇక్కడే కాదు, గుంటూరులోనే కాదు, గుంటూరులో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో కూడా ఎక్కడ ఒక సీటు గెలిచే ఛాన్స్ లేదు. కాబట్టి ఈ పార్టీలో ఉండి అనవసరంగా అబాసు పాలవడం అనవసరం అని చెప్పేసి అతను పక్క తప్పుకున్నాడండి.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని ఒక్క మాట అంటేనే విరుచుకుపడే BalineniSrinivasaReddy దగ్గర నుంచి మంగళగిరి ఆర్కే ఆళ్ల రామకృష్ణారెడ్డి వరకు అందరూ ఈరోజు జగన్మోహన్ రెడ్డిని అసహించుకోవడానికి గల కారణం ఏంటి?
అదే సార్, వాళ్ళు ఏంటంటే ఇతను మాయ మాటలు నమ్మేసి ప్రజలకు మాయ మాటలు చెప్పి ఆయన ఏదైతే చెప్పాడో ఈ రాజధానిని ఇక్కడ నుంచి గెలికి కదిలినని చెప్పేసి అలాగే మీ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తాయని చెప్పి మాయ మాటలు చెప్పాడు. ఆ మాయ మాటలు యాజ్ యూజ్గా ప్రజలకు వీళ్ళు చెప్పారు. చెప్పేసరికి ప్రజలు నమ్మారు. ఈసారి నమ్మే పరిస్థితి లేదు. ఏ ఒక్క ఎమ్మెల్యే సీటు రాష్ట్రంలో దాదాపు నూట డెబ్బై ఐదు స్థానాల్లో దాదాపు మెజారిటీ స్థానాలు ఒక ఇరవైకో ముప్పైకో పరిమితం అయ్యే పరిస్థితి వైసీపీ పార్టీ వచ్చింది. కాబట్టి మనం ఈ పార్టీలో ఉండి ప్రజల్లోంచి తీవ్ర వ్యతిరేకతను మనం పొందడం ఎందుకు, అవసరమైతే మన మీద దాడి చేసే పరిస్థితి ఉంది ప్రజలు. ఎందుకంటే వాళ్ళు ఏం చేయాలి, ఆర్కే రామకృష్ణారెడ్డి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డితో నేను మాట్లాడతాను, రాజధాని ఇక్కడే ఉంచుతా అని చెప్పేసి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ మోసం చేసి గెలిచాడు. కానీ వాళ్ళ అతను ఆయన మంగళగిరిలో అభివృద్ధి చేయలేపాడు. మా నాయకుడు నారా లోకేష్ గారు ప్రతిపక్షంగా ఓడిపోయినప్పటికి కూడా ఇక్కడే ఉంటా, దాదాపు నెలకి నలభై నుంచి యాభై లక్షల పాటు యాభై లక్షల రూపాయల డబ్బుని ప్రజల కోసం ఖర్చు పెడుతున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు. కాబట్టి దాదాపు యాభై వేల మెజార్టీతో మా లోకేష్ గారు గెలిచే ఛాన్సెస్ ఉంది. అందుకని చెప్పేసి ఇక్కడ ఓడిపోతే ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి ఈ ప్రభుత్వం మీద కూడా వ్యతిరేకత ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కేవలం ఏం చేస్తున్నాడంటే అతను అతని మీద ఉన్న వ్యతిరేకతని ఎమ్మెల్యేల మీద చూపించాలని మనం ప్రభుత్వ శాఖల్లో చూస్తూ ఉంటాం. ఎంఆర్ఓలు కానీ మిగతా శాఖల వ్యక్తులు ఏం చేస్తారంటే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. ఇక్కడ కాదు అక్కడికి పోలీస్ శాఖ అలా ట్రాన్స్ఫర్ చేస్తారు. కానీ దేశంలోనే ఫస్ట్ ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ వైసీపీలోనే జరుగుతుంది. ఇక్కడ గెలవని ఎమ్మెల్యే పక్క పక్క నియోజకవర్గంలో ఎలా గెలుస్తాడు? ఇక్కడ అభివృద్ధి చేయని ఎమ్మెల్యే పక్క నియోజకవర్గంలో ఎలా అభివృద్ధి చేస్తాడని ప్రజలు ఎలా నమ్ముతారు? కేవలం ఏంటంటే వాళ్ళ స్థానాలు కొంతమంది తీసేయలేక కొంతమంది ఓడిపోతారనే ఉద్దేశంతో మార్చేసి ప్రజలను ఏదో మభ్య పెట్టాలని చూస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్రంలో ఈ ఎమ్మెల్యేలు కాదు నిన్ను ఓడియడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఎక్కడి నుంచి పోటీ చేసినా నిన్ను ఓడియడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి నువ్వు ఎన్ని జిమ్మిక్కులు చేసినా వాళ్ళని ఇటు మార్చినా వీళ్ళని అటు మార్చినా అని చెప్పేసి వైసీపీని ఓడియడానికి సిద్ధంగా ఉన్నారు.
ముఖ్యంగా చూస్తే నిన్న కొడాలి నాని మాట్లాడుతూ ఒక మాట అయితే అన్నారు, మంగళగిరిలో బీసీలకు అన్యాయం చేస్తున్న చంద్రబాబు నాయుడు కొడుకు కోసం బీసీలను నిండా ముంచుతున్నారు అని చెప్పి కొడాలి నాని చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
అంటే కొడాలి నాని ఈ వైసీపీ విధానాలకి ఏంటంటే వాళ్ళకున్న ఒకే ఏకైక అస్త్రం ఏంటంటే ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అంటారు. కానీ ఈ రాష్ట్రంలో వైసీపీ అధికారం వచ్చిన తర్వాత ఎస్సీల మీద దాడులు జరిగినాయి, బీసీల మీద దాడులు జరిగినాయి, మైనార్టీల మీద దాడులు జరిగినాయి. ఇంకా మంగళగిరి విషయం అంటారా, మంగళగిరి గతంలో మా తెలుగుదేశం పార్టీ హయాంలో తెలుగుదేశం అభ్యర్థిగా గంజి చిరంజీవుల్ని ఇవాళ వైసీపీ అభ్యర్థి అని చెప్పేసి వీళ్ళు బీసీ మంత్రం ప్రకటిస్తున్నటువంటి మంగళగిరి ఉన్నటువంటి గంజి చిరంజీవిని మేము అభ్యర్థిగా ఇచ్చాం. దాదాపు అతి తక్కువ స్వల్ప ఓట్లతో పన్నెండు ఓట్లతో ఓడిపోయాడు. ఆ రోజున మరి మేము బీసీకి ఇచ్చామే. తర్వాత ఏంటంటే ఇక్కడ రాజధాని ఆంధ్ర ఆంధ్రాలో ఉంది, రాజధాని రాజధాని ప్రాంతంలో ఉండాలని చెప్పేసి మా నారా లోకేష్ గారిని తెలుగుదేశం అక్కడ గెలవపోయినా కానీ దాదాపు ఇరవై ఏళ్ళ పైనుంచి తెలుగుదేశం గెలవపోయినా కానీ నేను అక్కడ పోటీ చేస్తాను, ఆ ప్రాంతం అభివృద్ధి చేస్తానని చెప్పేసి లోకేష్ గారిని నిలబెట్టారు. ఓడిపోయారు. ఓడిపోయి నీలాగా పారిపోలేదే. అదే గంజి చిరంజీవుల్ని మళ్ళీ వాడుకొని కులాలు మతాలు రెచ్చగొట్టేసి ఇవాళ మీ క్యాండిడేట్గా ఇచ్చేశారు. కానీ ఆ బీసీ అనే అని ఊర చెప్తున్నారు, కానీ నా చేసినంత వరకు దాదాపుగా ఆ బీసీ క్యాండిడేట్ కూడా మార్చి వేరే క్యాండిడేట్ని ఇస్తారని అనుకున్నాం. కాబట్టి బీసీలు అనేది ఊరకాయ ఇవాళ మీకు ఓడిపోతారని చెప్పేసి బీసీలు బీసీలు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి పోటీ చేయకుండా అక్కడ బీసీ క్యాండిడేట్ ఇవ్వచ్చుగా. మేము తెలుగుదేశం బీసీలకు ఇచ్చాము మరి పులివెందుల్లో, మరి మీరు ఇచ్చే మీరు కూడా పోటీ చేయొచ్చు, అక్కడ బీసీకి ఇవ్వచ్చుగా. జగన్మోహన్ రెడ్డి ఎందుకు పోటీ చేస్తున్నాడు? కాబట్టి ఇది ఓన్లీ కుల మత రాజకీయ విద్వేషాలు చెలగొట్టడానికే ఈ వైసీపీ ప్రభుత్వం ఉంది తప్ప ప్రజల్లో ఎటువంటి విశ్వాసం లేదు.